Hello all, welcome back to Rowdy Baby Vedha Sree channel. Already thumbnail చూసే ఉంటారు కదా, varalakshmi vratham vlog. మా ఇంటికైతే వరలక్ష్మీదేవి వచ్చేసింది. ఎప్పటి నుండో అమ్మవారి విగ్రహం పెట్టి, చీర కట్టి, నగలు పెట్టి వరలక్ష్మీదేవి అమ్మవారిని అలంకరించాలన్నది నా కోరిక. ఇప్పటికైతే నెరవేరింది. నేను ఎలా ముందే ప్లాన్ చేసుకొని ఎర్లీగా నా పూజని కంప్లీట్ చేశానో ఒకసారి చూసేయండి. నేను చేసిన అమ్మవారి అలంకారం మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు రోజే నేను ఇంటిని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. తర్వాత మామిడాకులు పువ్వులు తీసుకొని తోరణాలు చేసి ముందే ఉంచుకున్నాను. అసలు ఆషాఢం రాగానే ఫస్ట్ లేడీస్ అందరూ చాలా ఇష్టంగా చేసేది ఒక్కటి, షాపింగ్. కన్ఫామ్గా అమ్మవారికి శారీ చూపుతాం కాబట్టి నేను కూడా ముందుగానే చీర కొనేసాను. వన్ మంత్ ముందు నుండే అన్నీ ప్లాన్ చేసుకున్నా. అమ్మవారికి పీట కొనాలి, ఇంకా చీర, అమ్మవారి విగ్రహం, పూజా సామాన్లు, డెకరేషన్కి పువ్వుల దండలు, జ్యువెలరీ, ప్రసాదాలు ఏమేమి చేయాలి అండ్ ఈజీగా ఫాస్ట్గా ఏం వండుకోవాలి, అమ్మవారిని ఎలా అలంకరించాలి, బ్యాక్ సైడ్ బ్యాక్ డ్రాప్ ఎలా సింపుల్గా చేయాలి అండ్ నేను రెడీ అవ్వాలి, నా రౌడీ బేబీని కూడా రెడీ చేయాలి. అన్నీ ఇన్ టైంలో అయిపోవాలంటే మనం ముందే ఇలా అన్నీ ఆలోచించుకొని అన్నీ ముందే కొనుక్కొని ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ లక్ష్మీదేవిని అలంకరించడానికి బ్యాక్ డ్రాప్ పెట్టి డెకరేషన్ చేయడానికి ప్లెయిన్ వాల్ని చూస్ చేసుకోండి. ఒక తాడుకి ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్న మామిడి తోరణాలను డబల్ టేప్తో వాల్కి అతికించాను. సింపుల్గా నేనైతే ఇలా డెకరేషన్ చేసుకున్నాను. మీకు కావాలంటే బ్యాక్ డ్రాప్ క్లాత్స్ కూడా ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ శారీ ప్లీట్స్ ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. నేనైతే orange sari and green blouse పీస్తో అమ్మవారికి చీర కట్టి అలంకరించాను. ముందు నేను పెట్టిన శారీ ప్లీట్స్ తక్కువగా వచ్చాయని మళ్ళీ శారీని హాఫ్ ఫోల్డ్ చేసుకొని చీరకి ఏ విధంగా అయితే కుర్చీలు పెట్టుకుంటామో అలా పెట్టుకున్నాను. ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకొని ప్లీట్స్ పెట్టుకుంటే కుర్చీలు ఎక్కువగా వస్తాయి. అండ్ బ్లౌజ్ పీస్ కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లీట్స్ పెట్టుకున్నాను. ఫస్ట్ న్యూస్ పేపర్స్ వేసి వాటి మీద ఒక క్లాత్ వేసుకున్నాను. ఇత్తడి బిందె అయితే బరువుగా కదలకుండా ఉంటుందని పెట్టాను. ఇత్తడి బిందె కుర్చీలు పెట్టి శారీని పెట్టి కుర్చీలు మంచిగా సర్దుకోవాలి. శారీ పెట్టిన తర్వాత కలిసం పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టాలి. అమ్మవారి విగ్రహానికి చెవుల దగ్గర హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్లో ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు. ఇంకా ఆ హోల్స్లోనే తాడు పెట్టి కొబ్బరికాయకి అమ్మవారి విగ్రహాన్ని తాడుతో కట్టాలి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ నుండి బ్లౌజ్ పీస్ పెట్టి ఫ్రంట్ సైడ్ సేఫ్టీ పిన్ పెట్టి మంచిగా కుర్చీలు సర్దుకొని వడ్డాణం పెట్టుకోవాలి. అమ్మవారికి ఏ జ్యువెలరీ అయితే బాగుంటుందో చూసి వేసుకోవాలి. మన దగ్గర ఉన్న పూలదండలు వేసి అలంకరించుకోవాలి. ఒక రెడీమేడ్ జడ తీసుకొని దానికి సేఫ్టీ పిన్ పెట్టి బ్యాక్ సైడ్ బ్లౌజ్ పీస్కి పెట్టేయండి. ముందు రోజే అమ్మవారి అలంకారం మొత్తం కంప్లీట్ అయినప్పటికీ నైట్ టూ అయిందండి.
మా ఇంట్లో వరలక్ష్మీదేవి అమ్మవారిని అయితే నేను ఇలా రెడీ చేశాను. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శుక్రవారం పూజ ఎలా చేశానో ఒకసారి చూడండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మార్నింగ్ ఫైవ్కి లేచి హెడ్ బాత్ చేసుకొని పూజ కోసం పీట వేసి ముందుగా పసుపుతో వినాయకుడిని చేసుకున్నాను. తర్వాత ముగ్గురికి తాంబూలం రెడీ చేసి పెట్టుకున్నా. ప్రసాదాల కోసం ముందు ముందు రోజు నైటే మినపప్పు శనగలు నానబెట్టేసుకున్నాను. సింపుల్గా వన్ అవర్లో గారెలు, పులిహోర, దద్దోజనం, శనగలు తాలింపు, పానకం కూడా చేసేసాను. తర్వాత పూజ కోసం పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, గాజులు, కాయిన్స్ ఇంకా ఫ్రూట్స్ కూడా సర్దుకున్నాను. ఇంకా అమ్మవారికి చూపాల్సిన శారీ, బ్లౌజ్ కూడా పెట్టేశాను. మాకు కలిసం శతమానం లేదండి, అందుకే పెట్టలేదు. ఫైనల్గా నేనైతే varalakshmi vratham ఇలా కంప్లీట్ చేసుకున్నాను, అది కూడా ఇన్ టైంలో. ఇంట్లో ఆడపిల్ల ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే అంటారు కదా, నిజమేనండి. నా చిట్టి తల్లిని చూడండి ఎలా రెడీ అయిందో. గాజులు వేసుకొని, బొట్టు పెట్టుకొని, దండవంకీలు, ఇంకా వడ్డానం, పసుపు పారాని రాసుకొని, కొత్త ఫ్రాక్ వేసుకొని రెడీ అయిపోయింది. నార్మల్గా అస్సలు రెడీ చేయనివ్వదు, ఈరోజు మాత్రం ఏంటో చాలా బాగా రెడీ చేయించుకుంది. ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరు ఇంతేనేమో, కూతురు కలగా లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి మువ్వల పట్టీలతో ఇంట్లో తిరుగుతూ ఉంటే చూస్తూ మురిసిపోతారు ప్రతి తల్లిదండ్రులు. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. అండ్ లాస్ట్లో ముగ్గురికి తాంబూలం కూడా ఇచ్చానండి. అంతేనండి, varalakshmi vratham vlog అయితే కంప్లీట్ అయింది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.